ఈ వార్త మీరు చూసే ఉంటారు. పూణేలో అసిస్టెంట్ కలెక్టర్గా ఉన్నటువంటి ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారిని డాక్టర్ పూజా ఖేద్కర్, ఈమె ఉన్నతాధికారుల అనుమతి లేకుండానే రకరకాలైనటువంటి చర్యలకు పాల్పడింది. ఇప్పుడు ప్రస్తుతానికి బోలెడన్ని వివాదాల్లో చిక్కుకుని ఉంది. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూసుకుంటే, వివాదాస్పద చర్యలతో వార్తల్లో నిలిచినటువంటి ట్రైనీ ఐఏఎస్ అధికారిని పూజా ఖేద్కర్పై కేంద్రం విచారణకు ఒక ప్యానెల్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఏకంగా అదనపు కార్యదర్శి హోదా కలిగినటువంటి ఓ సీనియర్ ఐఏఎస్ అధికారితో ఏకసభ్య కమిటీని నియమించింది. తన శారీరక అంగవైకల్య కేటగిరీ ఓబీసీ కోటాను దుర్వినియోగం చేసి ఐఏఎస్ సర్వీసు సాధించినట్లుగా ఈమెపై ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కమిటీ దానిపైన విచారణ చేస్తుంది. తప్పు అని తేలితే ఆమెను సస్పెండ్ చేయొచ్చు, లేదా డిస్మిస్ చేయొచ్చు, డిస్క్వాలిఫై చేయొచ్చు. వివాదాస్పద ఈ ప్రవర్తనల కారణంగా బదిలీ అయినటువంటి ఖేద్కర్ గడిచిన గురువారం వాసిం జిల్లా కలెక్టరేట్లో అసిస్టెంట్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. ఈమె తాలూకు నేచర్ ఎలా ఉంటుందంటే, ట్రైనీ కలెక్టర్గా ఉండగానే తనకు ఒక సెపరేట్ ఛాంబర్ కావాలి, తనకు నచ్చినట్లుగా డిజైన్లు ఉండాలి అని చెప్పేసి అన్నీ, ముఖ్యంగా తన ప్రైవేట్ ఆడి కారు ఉంటుంది, దానికి ఒక సైరన్ ఏర్పాటు చేయాలి, ప్రభుత్వ స్టిక్కర్ ఉండాలి, VIP number ప్లేట్లు ఉండాలి, ఇవన్నీ కూడా సరే ఆవిడ ఇంకా ట్రైనీ స్టేజ్లో ఉన్నప్పుడు ఇవన్నీ ఏర్పాట్లు చేయబడవు, అయినా కూడా కోరుకున్నారు. అనుమతి లేకుండానే వాటన్నింటినీ కూడా వాడినట్లుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరోవైపు అంగవైకల్య కేటగిరీలో ఆమెకు కళ్ళు సరిగ్గా కనబడవు అనే కేటగిరీలో ఈ జాబ్ సంపాదించారు. అట్ the same time అది కూడా అనుమానాస్పదంగా ఉంది. దాంతోపాటుగా ఓబీసీ కోటా కూడా దుర్వినియోగం చేసినట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఆమె తండ్రి ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, 40 కోట్ల రూపాయల విలువైన ఆస్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తి. మరి ఓబీసీ కేటగిరీకి ఎలా వస్తారు ఈవిడ? ఆ విధంగా కూడా చూసుకున్నా ఈమె డిస్క్వాలిఫై అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కారణంగా ఆమెకు సివిల్స్లో 841వ ర్యాంకు వచ్చిన ఐఏఎస్ హోదాను పొందినట్లుగా తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా మరికొద్ది రోజుల్లో దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.